Hi friends, welcome to my channel. Kanaka Mahalakshmi విహారిని పోలీసుల బారి నుంచి తెలివిగా రక్షించి ఇంటికి తీసుకొని రావడంతో పద్మాక్షి, అంబిక అలాగే సహస్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. యమున చాలా సంతోషంగా విహారి ఏంటి నాన్న ఈ దెబ్బలు అని చెప్పి దగ్గరగా వెళ్ళి అడుగుతుంది. యమునమ్మ, విహారి గారు ఏ తప్పు చేయకపోయినా విహారి గారిని జైల్లో బంధించి మరీ కొట్టారు. ఇదంతా కావాలని ఎవరో చేశారు. వాళ్ళెవరినో నేను ఊరికే వదిలిపెట్టను యమునమ్మ అని చెప్పి అంటూ ఉంటే,
సరే కానీ ముందు విహారిని లోపలికి తీసుకుని వెళ్దాం పదండి అని చెప్పి అందరు కూడా విహారిని లోపలికి తీసుకుని వెళ్తారు. మరి నిజంగా అంబిక వేసిన ప్లాన్ కనక మహాలక్ష్మి తిప్పి కొట్టిందా? నిజంగానే విహారిని పోలీసుల బారి నుంచి రక్షించి ఇంటికి తీసుకొచ్చి అంబికకు షాక్ ఇచ్చిందా? నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కనక మహాలక్ష్మి ఎంత విహారి కోసం స్టేషన్ అంతా గాలిస్తున్నా కూడా కనక మహాలక్ష్మిని బయటకు గెట్టేస్తారు కదా, చాలా బాధపడుతూ ఉంటుంది. లోపలేమో విహారిని బాగా కొడుతూ ఉంటారు. కనకం కనకం అని అరుస్తున్నా కూడా నోట్లో గుడ్డలు పెట్టి మరీ కుక్కి బాగా చిత కొడుతూ ఉంటారు. వెంటనే ఎస్పీ వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు, వాడిని చేయాల్సింది లాకప్ డెత్ కాదు ఎన్కౌంటర్ అని అనగానే సారీ సార్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. కనక మహాలక్ష్మి మాత్రం విహారి గారు ఇక్కడే ఉన్నారని నాకు గట్టిగా అనిపిస్తుంది, కానీ విహారి గారు ఏ తప్పు చేయలేదు, ఎందుకు ఇలా చేస్తున్నారు, దీని వెనుక ఎవరున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే అంబిక కూడా పోలీసులకు ఫోన్ చేసి ఎప్పుడు ఎన్కౌంటర్ చేస్తారు అని అడుగుతూ ఉంటుంది కదా. పోలీసులు పగలైతే కుదరదు మేడం, నైట్ అయితే ఎన్కౌంటర్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది అనగానే మీ పని వీలైనంత త్వరగా పూర్తి చేస్తే మీకు ఇవ్వాల్సిన అమౌంట్ కూడా చాలా త్వరగా పంపించేస్తాను అని అంబిక అంటూ ఉంటుంది. సరే మేడం, మీరు అమౌంట్ సిద్ధం చేసుకోండి అని చెప్పి ఎస్పీ అంటూ ఉంటాడు. ఇకపోతే కనక మహాలక్ష్మిని పోలీసులు బయటకు గెట్టేస్తూ ఉంటారు కదా, అప్పుడే కారులో ఎస్పీ వస్తూ ఉంటాడు. ఏంటమ్మా కారుకి అడ్డంగా వస్తున్నావు అనగానే సార్ నేను మీతో మాట్లాడాలి సార్ అనగానే ఏంటమ్మా ఏంటి చెప్పు అని అంటూ ఉంటాడు ఎస్పీ. వెంటనే అది సార్ నా భర్తను బంధించి ఇక్కడ లేడని చెప్తున్నారు సార్, నా భర్త ఇక్కడే ఉన్నాడని నాకు బాగా అనిపిస్తుంది సార్, మీరే ఏదో ఒకటి చేసి నా భర్తను నాతో పంపించండి సార్ అనగానే నీ భర్త ఇక్కడ ఉంటే లేడని ఎందుకు చెప్తారమ్మా, అయినా నీ భర్తను వీళ్ళు అరెస్ట్ చేసినట్టు ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అనగానే ఖచ్చితంగా ఉన్నాయి సార్, వీళ్ళు ఖచ్చితంగా మా ఇంటికి వచ్చి ఇక అరెస్ట్ చేసి తీసుకువచ్చారు, ఆ బాడీ లాంగ్వేజ్ అంతా చూస్తే ఖచ్చితంగా అది పోలీసులకు మాత్రమే, నిజమైన పోలీసులకు మాత్రమే ఉంటుంది సార్, కానీ వీళ్ళు మాత్రం నిజమైన పోలీసులు కాదని చెప్తున్నారు సార్ అని అంటూ ఉంటుంది లక్ష్మి. సరేనమ్మా, నీ భర్త విహారి నిజంగా ఇక్కడే ఉంటే వాళ్ళు నీకు అబద్ధం చెప్పి ఉంటే నేనే వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన నిర్ణయం తీసుకుంటాను. నీ భర్త లోపల ఉంటే నీతో పంపించేస్తాను పదమ్మా అని చెప్పేసి లక్ష్మిని లోపలికి తీసుకొని వెళ్తారు. వెంటనే ఇక ఎస్ఐ సిఐని పిలుస్తారు. సిఐ ఇక రాడు. లోపల ఎస్ఐ ఉండడంతో ఎస్ఐ వచ్చి ఏంటి సార్ అనగానే ఈరోజు సిఐ రాలేదా అని అంటూ ఉంటే సార్ లీవ్లో ఉన్నాడు అని అంటూ ఉంటాడు ఎస్ఐ. అవునా అని చెప్పి తన భర్త ఇక్కడే ఉన్నాడని ఆ అమ్మాయి చెప్తుంది, మీరేమో ఇక్కడ లేడని చెప్తున్నారంట అనగానే లేదు సార్, ఆ అమ్మాయి భర్తను మేము తీసుకురాలేదు సార్, ఎవరో తనని కిడ్నాప్ చేసి ఉంటారు, తనపై ఇక ఫిర్యాదు చేయండి, మేము ఎంక్వైరీ చేస్తామని చెప్తే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. పైగా ఇప్పుడు సిఐఏ ఇక తన భర్తని అరెస్ట్ చేసి తీసుకొచ్చాడని అంటున్నారు సార్ అనగానే ఏంటమ్మా ఇదంతా అనగానే సార్ మీరు ఒకసారి స్టేషన్ అంతా చెక్ చేసి చెప్పండి సార్ అనగానే సరేనమ్మా అనగానే వెంటనే ఎస్పీ అంతా కూడా స్టేషన్ అంతా కూడా చెక్ చేస్తాడు. ఎస్ఐ సిఐ అలాగే కానిస్టేబుల్ అంతా కూడా కలిసి ముందే విహారిని అక్కడి నుంచి మాయం చేస్తారు ఎస్పీ కంట పడకుండా. తను సెల్ అన్నీ కూడా వెతుకుతూ ఉంటే లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అంతా కూడా వెతికిన తర్వాత ఎక్కడ నీ భర్త కనిపించలేదమ్మా అనగానే సార్ ఇక్కడే ఉన్నారు సార్, ఇప్పటి వరకు నాకు కనకమని పిలిస్తే కూడా వినిపించింది సార్, వీళ్ళు ఏదో చేశారు సార్ అని అంటూ ఉంటే నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా అని చెప్పి ఎస్ఐ ఎక్క తన మీద చేయి వేయబోతూ ఉంటే ఒక్కసారిగా కనకమహాలక్ష్మి అని చెప్పి మళ్ళీ విహారి గట్టిగా అరవడంతో సార్ అది నా భర్త గొంతే సార్ అనగానే వెంటనే ఎస్పీ ఇక ఎస్ఐ వైపు చూడడంతో ఎస్ఐ షాక్ అయిపోతాడు. ఏంటిదంతా, తన భర్తను తీసుకొచ్చి లేడని చెప్తున్నారు, ఏంటిదంతా అని అంటూ ఉంటే అది సార్ అనగానే వెంటనే ఎస్పీ ఇక ఎస్ఐ చంప పగలగొట్టి తన భర్త విహారి దగ్గరకు కనక మహాలక్ష్మిని తీసుకుని వెళ్తాడు. రక్తపు మడుగులో పడి ఉన్న ఇక విహారిని చూసి కనక మహాలక్ష్మి బోరుని వేడుస్తుంది. విహారి గారు, విహారి గారు లెగండి లెగండి విహారి గారు, ఏంటిదంతా, అయ్యో చూసారా సార్, ఏ తప్పు చేయని నా భర్తని తీసుకొచ్చి ఇంతలా కొడతారని అనుకోలేదు, విచారణ కానీ తీసుకొచ్చారు, కానీ ఇదంతా ఏంటి సార్ అని అంటూ ఉంటే అయినా ఈ సిఐ గారే మా ఇంటికి వచ్చి విహారీ బాబుని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు సార్, అడిగితేనేమో ఈ సిఐ గారు లీవ్లో ఉన్నారని ఈ ఎస్ఐ గారు చెప్పారు అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక సిఐ ఎస్ఐ ఇద్దరు కూడా తలలు పట్టుకుంటారు. వెంటనే వీళ్ళు ఏదో ఆశించి ఇదంతా చేశారని అనిపిస్తుంది సార్, ఏ తప్పు చేయని విహారీ బాబుని ఇలా తీసుకొచ్చి కొట్టడం ఎంతవరకు న్యాయం, ఖచ్చితంగా మీ వెనక ఉన్నది ఎవరో తెలుసుకొని తీరుతాను, తప్పు చేయని విహారీ గారిని ఇంతలా శిక్షించిన మీకు ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తానని చెప్పి అంటూ ఉంటే ఇక విహారీ లక్ష్మి మనం ఇంటికి వెళ్దాం పదా అని అంటూ ఉంటే విహారిని తీసుకొని లక్ష్మి ఇక ఇంటికి వచ్చేస్తుంది. అప్పటికే అంబిక అలాగే సహస్ర అందరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
విహారీ బావ ఎక్కడికి వెళ్ళాడో ఏమో, ఎవరు అయినా బావకి శత్రువులు ఉన్నారు, బావ అందరి మంచి కోరుకుంటాడు కదా, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటాడు. ఆఖరికి మన ఇంట్లో ఉన్న లక్ష్మిపై కూడా ఈగ వాలకుండా పని వాళ్ళని కూడా మన వాళ్ళలా చూసుకోవాలని చెప్పే బావని ఎవరు ఇంతలా హింసించడానికి తీసుకుని వెళ్ళారు, నాకు అర్థం కావట్లేదు మమ్మీ అని చెప్పేసి సహస్ర బాధపడుతూ ఉంటే, సహస్ర నువ్వేమీ బాధపడకే, ఖచ్చితంగా విహారికి ఏమీ కాదు, నా ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి మరీ విహారి ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలుసుకుంటాను, నువ్వు బాధపడకు అని అంటూ ఉంటే, లేదు మమ్మీ, అత్తయ్య కంగారు కంటే నాకు కంగారు 1000 రెట్లు ఎక్కువగా ఉంది, నేను పైకి చెప్పలేకపోతున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటుంది సహస్ర. అప్పుడే ఇక పండు చూసి, అమ్మ విహారీ బాబు వచ్చారు, లక్ష్మమ్మ విహారీ బాబుని తీసుకొచ్చింది అనగానే అందరు కూడా బయటకు వచ్చేస్తారు. గుమ్మం బయట విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా నించుంటారు. గాయాలతో ఉన్న విహారిని చూసి సహస్ర, అంబిక, పద్మాక్షి అలాగే యమున, వసుధ అందరూ కూడా షాక్ అయిపోతారు. యమున వెంటనే పరిగెత్తుకొచ్చి, విహారీ ఏమైందని నీకు, ఏంటి ఈ దెబ్బలు, అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటే, అమ్మ ముందు లోపలికి తీసుకొని వెళ్దాం విహారీ బాబుని అని అంటూ ఉంటే విహారిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతారు. వెంటనే యమునంతో ఈ విధంగా అంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి, ఇదంతా ఆ పోలీసులే చేశారమ్మా, నిజమైన పోలీసులే వచ్చి విహారీ బాబుని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళారు. మనం స్టేషన్కి వెళ్ళినప్పుడు విహారీ బాబు స్టేషన్లో లేరని చెప్పారు కదా, నిజానికి అదే స్టేషన్లో విహారీ బాబుని బంధించి మరీ కొట్టారు, కొట్టి చంపాలని చూశారు. సమయానికి నేను వెళ్ళి ఎస్పీ గారిని కలిసి విహారీ బాబును తీసుకొచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే విహారీ బాబుకు ఏమై ఉండేదో అనగానే అసలైనా అలా ఎందుకు చేశారు ఏంటి అని అడుగుతూ ఉంటే, ఇదంతా ఎవరో కావాలని చేశారమ్మా, సైట్లో జరిగిన దాన్ని అడ్డు పెట్టుకొని ఇదంతా కావాలని చేశారు, ఖచ్చితంగా ఎవరు చేశారు, దీని వెనక ఎవరున్నారని నేను కనుక్కొని తీరుతానమ్మా అని ఈ విధంగా లక్ష్మి అంటూ ఉంటుంది.